రైతులకు యూరియా కష్టాలు కొనసాగుతున్నాయి. తెల్లవారుజాము నుంచే పంపిణీ కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్నారు. పాస్ పుస్తకాలు, ఆధార్ కార్డులు క్యూలో పెట్టి ఎదురు చూస్తున్నారు. సరిపడా యూరియా సరఫరా కాకపోవడంతో పలుచోట్ల నిరసన బాట పట్టారు.
యూరియా కోసం రైతుల వ్యథలు తీరటం లేదు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి సహకార సంఘం కార్యాలయానికి రైతులు భారీగా తరలి రావడంతో స్వల్ప తోపులాట చోటు చేసుకుంది. ఇరవై గ్రామాల నుంచి మూడు వేల మందికి పైగా రైతులు తరలివచ్చారు. ఒక లారీ లోడే రావడంతో రైతులు పరుగులు తీయటం తోపులాటకు దారితీసింది. పలువురు రైతులు గాయపడ్డారు. దుబ్బాక సీఐ, ఎస్ఐ రైతులకు సర్ది చెప్పి ఒక్కొక్కరికి ఒక్కో బస్తా యూరియా పంపిణీ చేయించారు. చాలా మందికి అందకపోవడంతో ఆందోళన చేసేందుకు యత్నించగా అధికారులు నచ్చజెప్పారు.
వారం పది రోజుల నుండి కనీసం లారీలు రాకపోతే వాళ్ళ పరిస్థితి ఏంది, రైతుల పరిస్థితి ఏంది? ఇలా ఉంటే గవర్నమెంట్ కానీ అధికారులు కానీ ఏం చేస్తున్నారు? రోజుకో లారీ కానీ రెండు లారీలు కానీ వస్తే ఇట్లాంటి పరిస్థితి ఉంటుందా? ప్రతి విలేజ్కి ఒక లారీ పంపించే ఉంటే ఇట్లాంటి పరిస్థితి రాకపోతుండే కదా.
నాలుగు గంటలకు వచ్చి లైన్ కట్టినాం, ఇంతవరకు ఒక్క సంచి గిట్ల ఇస్తలేరు. మరి ఎట్లా మా బతుకుదారు ఎట్లా? పిల్లల్ని ఇచ్చిపెట్టి చిన్న చిన్న పిల్లల్ని వాళ్ళు ఇరగ వాడితే కాళ్ళు ఇరిగినాయి, ఒక్కొక్కరు శైలు ఇరిగినాయి.
సార్లు ఐదు రోజులు తిరగబట్టి నాకు పదిహేను సంచులు కావాలి. ఎంత ఈడేలు పెట్టినా ఆడేలు పెట్టినా ఆధార్ కార్డు అన్నాడు, ఇగో జిరాక్స్ తెచ్చిన, ఏం లేదు. నేను వ్యవసాయం ఏం చేయాలి, ఎట్లా బతకాలి?
మెదక్ జిల్లాలో చిలప్చేడులో రైతులు పాసు పుస్తకాలు, ఆధార్ కార్డులను క్యూలైన్లో పెట్టి యూరియా కోసం పడిగాపులు కాశారు. కౌడిపల్లి మండలం మహమ్మద్ నగర్ రైతు వేదికలో పోలీసుల బందోబస్తు నడుమ రైతులకు టోకెన్లు పంపిణీ చేశారు. రామాయంపేట మండలం రాయిలాపూర్లో యూరియా కోసం రైతులు బారులు తీరారు. ఒక లారీ లోడ్ యూరియా రాగా రాయిలాపూర్తో బచ్చరాజుపల్లి, సుతారిపల్లి, శివాయిపల్లి రైతులు పెద్ద ఎత్తున అక్కడకు చేరుకుని యూరియా కోసం క్యూ కట్టారు. రామాయంపేటలో యూరియాను గోదాంలో దాచి వేరే చోటికి తరలిస్తున్నారని మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు.
ఈ యూరియా దొరకడం లేదు. తిరిగి తిరిగి జనాలు మొత్తం అలసిపోతురు. ఒక ఐదు వందల ఆరు వందల సంచి వచ్చినా కానీ అయిపోతున్నాయి. అది లోడ్ ఎప్పుడు వస్తుందని కూడా కరెక్ట్ లేదు.
సారు, నేను వారం రోజులే మనసారు తిరగబట్టి ఇయ్యాల ఇస్తాం రేపు ఇస్తాం అనుకుంటే ఇస్తలేరు. ఇవాళ పొద్దుగల ఆరు గంటలకు వచ్చి పెట్టిన సీరియల్కు నాకు నాలుగు ఎకరాలు ఉన్నది కానీ సంచి అది తెచ్చుకున్నాను. ఇంకా వేసి ఎలా వేసి సంచి రాలేదు, ఇయ్యలేదు. వారం రోజులే తిరగబట్టి.
మా ఏఓ గారు ఒక క్యాండిడేట్ ఒక బస్తా ఇస్తే ఇస్తామని చెప్పి క్యాండిడేట్ అయినాక బస్సు ఇయ్యాడు. క్యాండిడేట్ ఏమో కాల్ చేయి ఇంటికి గారు వాళ్ళ కొడుకు, నేను సొంత కొడుకు మంది గారు పది ఎకరాల ల్యాండ్ ఉంది. పది లక్షలు అప్పు చేసుకున్నాం, ఫైనాన్స్ లో బండి చేసుకున్నాం. ఫైనాన్స్ ఇంకేం కట్టాలి? అధికారులు అధికారులు చేసిన పనికి తీరు ఏం పంట వండి ఇవ్వాలి?
కామారెడ్డి జిల్లా బీబీపేటలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద రైతులు బారులు తీరారు. నాలుగు రోజులుగా సొసైటీ వద్ద పడిగాపులు కాస్తున్నా ఇవ్వడం లేదని రైతుల ఆవేదన వ్యక్తం చేశారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎండలో పడిగాపులు కాస్తున్నా ఒక్కొక్కరికి ఒక్కో బస్తా మాత్రమే ఇస్తున్నారని తెలిపారు. మంచిర్యాల జిల్లా చెన్నూరులో ముందుగా వచ్చిన రైతులను కార్యాలయం లోపల ఉంచి తాళం వేసి యూరియా పంపిణీ చేశారు.